రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మిరపలో గండుపూత, అంటే మనకు దీన్ని ఏమంటామంటే మిడ్జ్ ఫ్లై అని కూడా అంటాము. సో ఇది మనకి ఏం చేస్తుందంటే కాయల్ని ఈ విధంగా ఇది ఎఫెక్ట్ అయినప్పుడు ఏమైతుందంటే మనకు కాయలు అనేటివి ఈ విధంగా వంకర్లుగా తిరగడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు కాయలు అనేటివి వంకర్లుగా తిరుగుతుంది. సో దీన్ని మనం ఏ విధంగా కంట్రోల్ చేయాలి, అదే విధంగా నా చేతిలో ఉన్న ఇంకా క్లియర్గా మీకు శాంపిల్స్ కూడా చూపించడం జరుగుతుంది. సో ఇది ఏంటంటే మనకు కంప్లీట్గా మిడ్జ్ అంటే గండుపూత వలన ఈ విధంగా మనకు డ్యామేజ్ అనేది జరగడం అయింది. సో దీన్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలని అంటే మనం ఎప్పుడైతే ఇలాంటి వంకరకాయలను మనం తోటలో గమనించినట్లయితే ఈ యొక్క మిడ్జీగ వలన మనకి ఏంటంటే సుమారు ఒక 40 నుంచి 50% వరకు తోటల్లో దిగుబడి అనేది తగ్గడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం ఇలాంటి వంకరకాయలను కనుక గమనించినామో మనకి ఇమీడియట్గా యాక్షన్ అనేది తీసుకోవాలి. అంటే మనం ఎలాంటి కెమికల్ మెజర్స్ తీసుకోవాలంటే ముఖ్యంగా మనం కొరాజెన్ క్లోరాంతనిలిప్రోన్ కానీ, లేదా స్పైనోసాడ్ ట్రేసర్ కానీ, ఫ్లూబెండమైడ్ ఫేమ్ కానీ, లేదంటే మనకు టాల్ స్టార్ బైఫెంత్రిన్ టాల్ స్టార్ కానీ ఏదో ఒక దాన్ని మనం వాడుకున్నట్లయితే మనకి ఏంటంటే ఈ యొక్క కంట్రోల్ అనేది జరుగుతుంది. లేదనంటే మనకు కంప్లీట్గా ఒక 50% దాదాపు 50% వరకు తోటలో దిగుబడి అనేది తగ్గడం జరిగింది. సో ఇది ఖచ్చితంగా ఎర్లీగా మనం రైతు సోదరులు గమనించి దీని పట్ల యాక్షన్ తీసుకున్నట్లయితే మనకి ఏంటంటే ఈ యొక్క నష్టాన్ని నుంచి మనం తప్పించుకున్న వాళ్ళం అవుతాం. సో మనకి ఏంటంటే ఇది చాలా తీవ్ర స్థాయిలో కూడా గమనించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు మీరు చూస్తున్న షార్ట్లో ఈ వీడియోలో ఇక్కడనే ఒక 3-4 మనకు వంకరకాయలు అనేటివి ఉండడం జరిగింది. సో కాబట్టి ఈ విధంగా మనకు కాయలు అనేవి కంప్లీట్గా వంకరలు తిరుగుతాయి. ఎందుకంటే దీంతో మనకు మార్కెట్లో ఎలాంటి యూజ్ ఉందంటే మార్కెట్ తీసుకెళ్ళా కానీ జీరో వాల్యుయేషన్ ఉంటుంది. కాబట్టి దీనివలన మనకు ఖచ్చితంగా నష్టం ఉంటుంది. కాబట్టి మనం ఎర్లీగా దీన్ని గుర్తించుకొని ఖచ్చితంగా మనం ఏదో ఒక ఇందాక చెప్పిన కెమికల్స్లో ఏదో ఒక దాన్ని కానీ స్ప్రే చేసుకున్నట్లయితే దీన్ని నష్టాన్ని మనం నివారించుకోవచ్చు. అంతేకాకుండా ఈ గండుపూత అనేది అంటే మెయిన్ అటాకింగ్ స్టేజ్ ఏంటంటే మనకి ఇది ఫ్లవర్ని అటాక్ చేస్తుంది. సో ఫ్లవర్ని అటాక్ చేసినాక ఆ ఫ్లవర్ అనేది ఈ విధంగా మనకు మారడం జరుగుతుంది. అదేంటంటే ఇట్లా లప్పలాగా రావడం జరుగుతుంది పూత. అంతేకాకుండా నా చేతులు ఉన్నాయి కూడా అదే అటాక్ చేసింది. సో ఫస్ట్ ఇది ఫ్లవర్నే అటాక్ చేస్తుంది అన్నట్టు. ఫ్లవర్ని అటాక్ చేసినాక లేటర్ తర్వాత ఏమవుతుంది అంటే అది కాయ అనేది వంకర్లుగా రావడం జరుగుతుంది. అది ఏం చేస్తుంది అంటే సో ఈ విధంగా కాయలు అనేటివి మనకు వంకర్లుగా వస్తాయి. సో ఇందాక నేను చెప్పిన కెమికల్స్ని కనుక దాంట్లో ఏదో ఒక దాన్ని వాడి మనం ఈ యొక్క గాల్మిడ్జ్ అంటే గండుపూతను మనం కంట్రోల్ చేసుకోవచ్చు.